మార్గదర్శి కేసులో ఒక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ జరిగిందండి. అదేమిటంటే సుప్రీంకోర్టులో దీని మీద ఒక నిర్ణయాన్ని వెలువరించారు. ఏంటి ఆ నిర్ణయం? ఈ కేసుని మళ్ళీ తెలంగాణ హైకోర్టు వారు విచారించండి అన్నారు. ఇక దీని మీద నేనంతా చాలా బాగా ప్రచారం చేయడానికి ప్రయత్నించారనుకోండి సాక్షి వారు, వైకాపా వారు. నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఢిల్లీలో ఉండి సుప్రీంకోర్టు దగ్గర ఆయన కూడా మాట్లాడాడు. ఆ సాక్షికి చాలా పొడవైన ఇంటర్వ్యూలు అన్నీ కూడా ఇచ్చాడు. సో దీని మీద సాక్షి వారు ఏ విధంగా వేస్తారు వార్త, అసలు వాస్తవం ఏంటి అది చెప్తాను నేను. సాక్షి వారు వేసినటువంటి వార్త, అక్రమాల మార్గదర్శికి గోబ గుయ్యమనిపించిన సుప్రీం. అంటే అక్రమాల మార్గదర్శి అంటే అక్రమాలు చేసినట్టు నిర్ణయం చేశారు వీళ్ళు. వీళ్ళు నిర్ణయించారా సుప్రీంకోర్టు వారు నిర్ణయించారా తెలియదు మనకి, అంటే రీడర్కి. కానీ సుప్రీంకోర్టు వారు ఏం చెప్పాలా మార్గదర్శి వారు ఎటువంటి అక్రమాలు చేశారు అని. డిపాజిట్ల నిగ్గు తేలాల్సిందే అని పెద్ద హెడ్లైన్ పెట్టారు. సో గతంలో ఉమ్మడి హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో కొట్టేశారు కొట్టేశారు అప్పుడు ఉన్నటువంటి జస్టిస్ రజనీ గారు. సో ఆవిడ మీద ఎప్పుడు వీళ్ళు ఏదో ఒకటి రాస్తూ ఉంటారు అనుకోండి, వేసి ఒక పెద్ద వార్త రాశారు. విచారణ సమయంలో నిర్దిష్ట విధానాన్ని పాటించలేదని సుప్రీంకోర్టు ఆక్షేపణ, హైకోర్టు తీర్పు ఏకపక్షం, అందరి అందరి వాదనలు వినలేదని స్పష్టీకరణ, అన్ని అంశాలపై తిరిగి లోతుగా వివరించాలని విచారించాలని తెలంగాణ హైకోర్టుకు ఆదేశం. ఏపీ తెలంగాణ ప్రభుత్వాలు ఉండవల్లితో సహా అందరి వాదనలు వినండి. మార్గదర్శి ఫైనాన్షియల్ డిపాజిట్లపై నిగ్గు తేలాలి, సమగ్ర పరిశీలన చేయండి. సో ఇవన్నీ రాశారు. వీటితో పాటు వీళ్ళ సొంత పైత్యం ఉంటుంది కదా, ఆర్థిక ఉగ్రవాది అరాచకాలు, చెరుకూరి త్రిపాత్రాభినయం, జనం సొమ్ముతో గురువింద విందు అని ఒక ఫుల్ పేజీ రాసుకున్నారు మామూలుగానే ఎప్పట్లాగానే. అక్కడ జరిగిందేమో ఇంత. ఏం జరిగింది సుప్రీంకోర్టులో? యాక్చువల్గా సుప్రీంకోర్టు వారు ఏమన్నారు, దీనివల్ల ఏం జరుగుతుంది విషయం ఏంటంటే, ఇందులో ప్రధానంగా ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ వెళ్ళాడండి సుప్రీంకోర్టుకి. ఈ కేసుని ఉమ్మడి కోర్టు అప్పుడు అప్పుడు ఇంకా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఏర్పడలేదు, రెండు వేల పద్నాలుగు ముందు అనమాట, పదమూడులో అనుకుంటాను. ఉమ్మడి హైకోర్టు వారు తీర్పు ఇచ్చారు. ఏంటి, ఈ కేసులో ఏమీ లేదు, డబ్బులంతా అందరికీ తిరిగి ఇచ్చేశారు, కాబట్టి ఇందులో కొత్తగా మనం తెలుసుకొని చేయాల్సింది ఏమీ లేదు కాబట్టి కేసు కొట్టేస్తున్నామని. దాని మీద ఉండవల్లి సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. ఉండవల్లి ఆర్గ్యుమెంట్ ఏంటి, అందరికీ డబ్బులు ఇచ్చారా లేదా అనవసరం, ఎవరన్నా మోసపోయారా లేదా అనవసరం, ఎవరన్నా నష్టపోయారా లేదా అనవసరం. ఫార్టీ ఫైవ్ ఎస్ అని ఒక నిబంధన ఉంది ఆర్బీఐలో. దాని ప్రకారం అవిభక్త హిందూ కుటుంబం అనేది ఒక ఒక వ్యవస్థ, గుర్తించబడిన వ్యవస్థ, హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటారు, హెచ్యుఎఫ్. వారు డిపాజిట్లు సేకరించవచ్చా ఆ కంపెనీ అనేదే ముఖ్యమైన ఇష్యూ. దాన్ని వైలేట్ చేశాడు రామోజీరావు గారు, కాబట్టి ఆయన శిక్షించాలి. ప్రపంచంలో ఇంతకంటే ఘోరమైన నేరం ఇంకెవరూ చేయలేదు, దీనివల్ల ఎవరికీ రూపాయి నష్టం జరగలేదు అనేది ఇంపార్టెంట్ కానే కాదు అనే విషయాన్ని ఉండవల్లి గారు చాలాసార్లు చెప్పారు. చెప్పి వెళ్ళాడు ఆయన. సో టెక్నికల్ ఇష్యూ మీద ఎప్పుడైనా కోర్టులో తీసుకుంటారు, అది టెక్నికల్ వైలేషన్ ఉన్నా కూడా. సో తీసుకున్నారు. చాలా కాలం నుంచి జరుగుతోందండి ఇది. జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఆయన కబురు పంపించాడు, ఇదిగో రామోజీరావుని దెబ్బతీయాలంటే ఇది మంచి వ్యవహారం, నేను ఇంత చేస్తున్నాను, మీరేంటి అసలు పట్టించుకోవట్లేదంటే వెంటనే వీళ్ళు గ్రహించి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద లాయర్లను పెట్టి వెంటనే అఫిడవిట్ వేసి ఏపీ ప్రభుత్వం తరఫున, ప్రభుత్వంలో ఉన్నాడు కదా ఆయన, ప్రభుత్వం తరఫున మేము కూడా ఇందులో పార్టీగా ఉండి మా వాదనలు వినిపిస్తామన్నారు. వాళ్ళు వేశారు. తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడింది కానీ వాళ్ళు ఏం పట్టించుకోవాలా కేసీఆర్ గారి ప్రభుత్వం. దాని మీద కొంత ట్రై చేశాడు ఉండవల్లి గారు, కేసీఆర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వీళ్ళ చేత కూడా ఎఫిడవిట్లు వేయించి ఏదో ఒక కేసు దాంట్లో వాళ్ళని ఇరికించాలని. వాళ్ళు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. వాళ్ళు ఏదో నామక అటెండ్ అయ్యారు అంతే ఆ కేసులో. సో ఈ ఇట్లా విచారణ జరిగిందండి. ఇప్పుడు ఏమి తేల్చారయ్యా సుప్రీంకోర్టు వారంటే, వీళ్ళని అన్నీ అడిగారు, మీరు డిపాజిట్లు తీసుకున్నారు కదా అందరికి ఇచ్చారా, ఇస్తే ఏవి ఆధారాలు, ఇట్లాంటివన్నీ అడిగారు. ఇప్పుడు సుప్రీంకోర్టులు హైకోర్టులు కూడా చాలా గమ్మత్తుకుంటాయండి. వాళ్ళు వంద సార్లు కోర్టులో చెప్పారు, అయ్యా మేము ఏవైతే మళ్ళీ రీపే చేశామో ఆ రీపే చేసినటువంటి వివరాలన్నీ కూడా ఆర్బీఐ వారికి అప్పటికప్పుడు ఇస్తున్నాము, ఆ వివరాలన్నీ కూడా మీకు ఇచ్చాము మేము సీడీలో పెట్టి. అంటే వాళ్ళు సీడీలో అవి చూడను కూడా చూడలేదండి. చూడకుండా రెండుసార్లు మూడు సార్లు అదే మాట మాట్లాడారు. మీరు డబ్బులు ఇచ్చారా, ఎవరికి ఇచ్చారు, ఏమిటి ఆ వివరాలు చెప్పండి అనగానే వీళ్ళు సాక్షి వాళ్ళు పెద్ద వార్త రాసుకోవడం, ఏది డిపాజిట్లు నిగ్గు తేల తేలాల్సిందే అని ఇట్లాంటి హెడ్లైన్స్ పెడతారు. అక్కడ జరిగింది వేరు. సో మొత్తానికి ఇప్పుడు వాళ్ళు పదే పదే చెప్పారు, అవన్నీ మేము ఇచ్చాము, ఆర్బీఐకి ఏదైతే ఇచ్చామో అదే మేము సుప్రీంకోర్టు కూడా సబ్మిట్ చేసాము, చూ చూడండి మీరని. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, సరే ఇవన్నీ చాలా ఉన్నాయి కానీ మీరు ఇచ్చామని చెప్తున్నారు బాగానే ఉంది, కానీ ఇచ్చారని గ్యారంటీ తెలియదు కదా, మాకు కూడా తెలియదు, అట్లని మేమేమి అంటలేదు అని కూడా అన్నారు. మార్గదర్శిని మేమేమి అనుమానించడం లేదు, మార్గదర్శి యొక్క ఇంటిగ్రిటీ మీద మేము ఎటువంటి కామెంట్స్ చేయడం లేదు అనే మాట కూడా మాట్లాడారు. మాట్లాడి అయినా కూడా ఇందులో ఏపీ గవర్నమెంటు, ఆర్బీఐ, తెలంగాణ వీళ్ళ వాదనలు వినలేదు. లాస్ట్ టైము వాదనలు వినలేదంటే వాళ్ళు ఎవరు రాలేదు యాక్చువల్గా. వాళ్ళెవరూ కూడా ఇందులో ఇదిగో ఇందులో మేము చెప్పాల్సింది చాలా ఉందని చెప్పి ఎవరన్నా ముందుకు వస్తే కదా, ఏమీ లేదు. ఇది ఉండవల్లి గారి వాదన. ఆ వాదనని పెట్టుకొని వీళ్ళు కూడా వాళ్ళ వాదనలు కూడా వినాలి, సమగ్రంగా అందరి వాదనలు విని అప్పుడు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అయితే మేము మెరిట్స్ మీద ఈ ఈ యొక్క ఆర్డర్స్ పాస్ చేయడం లేదు అనే మాట కూడా స్పష్టంగా చెప్పారండి. అంటే ఏంటి, ఇందులో ఏదో తప్పు జరిగింది, డిపాజిట్లు డిపాజిట్దారులకి మార్గదర్శి వారు చెల్లించలేదు, చెల్లించినట్టుగా ఆధారాలు లేవు, మాకు అనుమానాలు ఉన్నాయి, చెల్లించారా లేదా, ఇవేమీ మాట్లాడాల. అందువల్ల వాళ్ళు స్పష్టంగా మేము కేసు యొక్క మెరిట్స్లోకి వెళ్ళడం లేదు, మిగతా వాళ్ళ పక్షాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వాదనలు కూడా విని మీరు నిర్ణయం తీసుకోండి అన్నారు. మెయిన్గా చెప్పింది ఏమిటంటే డిపాజిట్దారులందరికీ కూడా డబ్బులు కట్టాము అని చెప్పి చెప్తున్నారు కదా, అవన్నీ చాలా ఉంటాయి. మార్గదర్శి వాళ్ళు చెప్పేది ఏమిటంటే పదహారు వేల పేజీలు ఇచ్చారట. సో ఇవన్నీ చూడాలి కాబట్టి ఇవన్నీ చూసి అందరికి ఇచ్చారా లేదా, ఇంకా కొంతమందికి ఇవ్వకపోతే మరి పబ్లిక్ నోటీస్ ఇచ్చారా అని ప్రశ్నించారట. పాయింట్ ఏమిటంటే గతంలో యాక్చువల్గా మార్గదర్శి వాళ్ళు పబ్లిక్ నోటీస్ ఇచ్చారు, ప్లస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లేఖలు రాశారు. ఇక్కడ అసలు విషయం చెప్తానండి. ఇక్కడ విషయం ఏంటంటే ఎంతమందికి ఇంకా ఇవ్వాలి? ఎందుకంటే చాలామంది డబ్బులు కట్టి ఆ తర్వాత అనేక కారణాల వల్ల క్లెయిమ్ చేయలేదు. ఆ క్లెయిమ్ చేయని వాళ్ళు అసలు మొత్తం డబ్బు ఎంత లయబిలిటీ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఏడు అండి. అప్పటికి రెండు వేల ఐదు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు డిపాజిట్ సేకరించింది మార్గదర్శి. తర్వాత రీపేమెంట్ మేము చేస్తున్నామని చెప్పి చెప్పారు రెండు వేల ఏడులో. అప్పటి నుంచి రెండు వేల ఇరవై వరకు, రెండు వేల ఇరవై ఆగస్టు వరకు వాళ్ళు ఎవ్రీ మంత్ లెటర్లు రాస్తున్నారు, చెల్లిస్తున్నారు. లేటెస్ట్ పొజిషన్ ఏంటి అని ఆర్బీఐకి ఇస్తున్నారు. అట్లా ఆర్బీఐకి ఇచ్చినటువంటి ఈ సర్టిఫికెట్లో రెండు వేల ఐదు వందల నలభై ఒక్క కోట్లకు గాను రెండు వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు చెల్లించాము అని ఇచ్చారు అప్పటి వరకు. ఎప్పటి వరకు? ఇరవై ఇరవై ఆగస్టు వరకు. అంటే వడ్డీతో సహా అన్నమాట. అంటే మిగిలిన కొద్ది మందికి కూడా వడ్డీ పెరుగుతూనే ఉంటుంది కదా, కాబట్టి వడ్డీతో సహా రెండు వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు చెల్లించాము. ఇంకా అవుట్ స్టాండింగ్ డిపాజిట్ లయబిలిటీ ఎంత ఉన్నదయ్యా అంటే అప్పటికి ఇరవై ఇరవై ఆగస్టు నాటికి ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలండి. వాళ్ళు క్లెయిమ్ చేయట్లేదు, వాళ్ళు ఎవరున్నారో ఎక్కడున్నారో తెలియదు, వాళ్ళకి లేఖలు రాస్తున్నామో సమాధానం రావడం లేదు అనేది మార్గదర్శి వాళ్ళ వివరణ. అయితే ఈ ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు మేము ఇంకా చెల్లించాలి కాబట్టి బ్యాంకులు ఎస్క్రో అకౌంట్లో వేశారు. అది అంటే ఎవరు ఎప్పుడు క్లెయిమ్ చేస్తే అప్పుడు తీసుకోవడానికి వీలుగా ఎస్క్రో అకౌంట్లో వేశారు. ఎంత ఉన్నది అక్కడ ఎస్క్రో అకౌంట్లో బ్యాలెన్సు? ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు. అంటే ఎంతైతే లైబిలిటీ ఉన్నదో దానికంటే ఇంకా ఎక్కువే వేశారు, ఒక పదకొండు లక్షల రూపాయలు వడ్డీ ఒకవేళ పెరిగితే చెల్లించడానికి వీలుగా. ఇది పొజిషను. సో ఈ పొజిషన్లో ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏమిటంటే ఇవన్నీ చూడడానికి ఒక రిటైర్డ్ జడ్జిని మీరు పెట్టి ఇవన్నీ వీళ్ళు చెల్లించారా లేదా, కరెక్టా కాదా అని చూడండి ఈ లెక్కలన్నీ అన్నారు. బాగానే ఉంది, దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. మార్గదర్శి వాళ్ళు చెల్లించారా లేదా, వాళ్ళు చెప్పే మాటలన్నీ కరెక్టా కాదా అని తెలుస్తారు. అయితే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ గురించి మళ్ళీ దాని లోపలికి వెళ్ళి అప్పుడు జరిగింది అక్రమమే, అసలు అది వయలేషనే, ఫార్టీ ఫైవ్ ఎస్ కింద డిపాజిట్లు సేకరించకూడదు, లేదు సేకరించవచ్చు అనే విషయంలోకి వెళ్ళాలా లేదా హైకోర్టు, దాని మీద స్పష్టత లేదండి. ఈ విషయంలో ఏంటంటే వీళ్ళు ఇక్కడ సాక్షి వాళ్ళు పెద్ద ఎత్తున వార్త వేశారు, ఈనాడు వాళ్ళు వార్త వేయలేదు. అట్లా వార్త వేయకపోవడం ఏంటి? అసలు ఏదన్నా కానివ్వండి, జరిగిందేదో జరిగింది సుప్రీంకోర్టులో, కరెక్ట్ వెర్షన్ ఏదో వేయాలి కదా వాళ్ళు, వాళ్ళు వేయలేదు. దాని గురించి నేను కనుక్కున్నాను యాక్చువల్గా ఈనాడులో మీరు ఎందుకు వేయలేదు, అది వార్తే కదా వేయాలి కదా అని. వాళ్ళు చెప్పినటువంటి వివరణ ఏంటంటే యాక్చువల్గా సుప్రీంకోర్టు బెంచ్ మీద రకరకాల వ్యాఖ్యలు చేశారు న్యాయమూర్తులు. యాక్చువల్గా ఆర్డర్లో ఏమున్నదనేది తెలియదు, ఆర్డర్ ఇంతవరకు రాలేదు, జడ్జిమెంట్ కాపీ. కాబట్టి జడ్జిమెంట్ కాపీ వచ్చిన తర్వాత మేము దాన్ని అందులో ఉన్న దాని యొక్క ఎసెన్స్ని ఖచ్చితంగా రాస్తాము, అందువల్ల వేయలేదు అన్నారు. అది కూడా వాస్తవం అయి ఉండొచ్చు, ఎందుకంటే నేను కూడా మొత్తం ఇంగ్లీష్ పేపర్లన్నీ చూశాను, లైవ్లా బార్ అండ్ బెంచ్ ఇటువంటి వెబ్సైట్లు కూడా చాలా చూశాను. కానీ దీని గురించిన వివరణ సం సంపూర్ణమైన వివరణ ఎక్కడా లేదండి. సాక్షిలో తప్పితే ఇంకో వార్త లేదు ఎక్కడ మార్గదర్శి గురించి. లేకపోతే సాక్షిని చూసి కాపీ కొట్టేటువంటి చిన్న చిన్న వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళకేం తెలియదు, ఊరు కాపీ కొడతారు అంతే. అంతకు మించి వాస్తవంగా అసలు సుప్రీంకోర్టులో ఏం జరిగింది, ఏం చెప్పారు అనేది హండ్రెడ్ పర్సెంట్ అథెంటిక్గా రాసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైవ్లా అలాంటి వాళ్ళు అటువంటి వెబ్సైట్లో కనిపించలేదు.
ఇంగ్లీష్ పేపర్లో కూడా ఎక్కడా రాలేదు, ఎందుకంటే ఎవరూ దీన్ని అంత ప్రాధాన్యమైన వార్తగా భావించలేదన్నమాట. ఒక్క సాక్షిలో మాత్రం వచ్చింది, జ్యోతిలో చిన్న వార్త వచ్చింది. కానీ విషయం ఏంటంటే సింపుల్గా రెండే మాటలు ఇందులో. ఒకటి, ఈ కేసుని మళ్ళీ తెలంగాణ హైకోర్టు వారు ఇంకొకసారి చూసి, ఇదిగో ఏపీ గవర్నమెంట్ వారి వాదన వినండి, ఉండవల్లి అరుణ్ కుమార్ వాదన వినండి, అక్కడ ఆర్బీఐ వారు ఏం చెప్తారో వినండి, విన్న తర్వాత ఈ డిపాజిటర్లందరికీ వీళ్ళు చెల్లించారా లేదా అనేది చూడండి, దానికోసం అని చెప్పి ఒక రిటైర్డ్ జడ్జి గారిని పెట్టండి మొత్తం అన్ని చెక్ చేయడానికి. ఇదండి వాడు చెప్పింది, అంతే. ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి సంబంధించి దీన్ని లోపలికి వెళ్ళాలా లేదా అనే విషయం చెప్పలేదు. మరి ఉండవల్లి గారేమో దాని గురించి కూడా వెళ్తారు అని ఆయన ఆశ. ఒకవేళ దాని గురించి వెళ్ళినా కూడా అది అక్రమం సక్రమం అంటే నిబంధన ఉల్లంఘన జరిగింది జరగలేదు అనే మాటలు రెండే ఉంటాయి. ఒకవేళ నిబంధన ఉల్లంఘన జరగలేదు అంటే ఏమీ ఉండదు, నిబంధన ఉల్లంఘన జరిగింది అన్నా కూడా ఇప్పుడు అదంతా ఏమని క్లోజ్ చాప్టర్, అది మొత్తం అందరికీ డబ్బులు ఇచ్చేశారు కాబట్టి దాని గురించి అంత తీవ్రమైనటువంటి రెస్పాన్స్ కోర్టు దగ్గర నుంచి ఉంటుంది అని చెప్పి అనుకోవడానికి ఏమీ లేదండి.